ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, పసుపు రంగులో ఉన్న నీ సాయి చేతిలో ఒక్కసారి చేయి పెట్టమ్మా, 100 జన్మల అదృష్టం ఈ గురువారం నాడు నీ గుమ్మంలో ఉంటుంది అని చెప్పి Baba ఈరోజు మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. జీవితంలో మన సమస్యలు ఎప్పుడూ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఆ సమస్యల గురించి మనం పోరాడుతూనే ఉంటాం, ఎలా వాటిని దూరం చేసుకోవాలి అని చెప్పి. ఈరోజు Baba పసుపు రంగులో ఉన్న వస్త్రాలను ధరించారు. మరి Baba చేతిలో చెయ్యి వేసి ఒక్కసారి మన సమస్యని చెప్పుకొని Baba ఏం చెప్పాలనుకుంటున్నారో, ఎలాంటి అదృష్టాన్ని తీసుకొచ్చారో, ఈ గురువారం నాడు Baba మన కోసం ఏ విధమైనటువంటి సందేశాన్ని ఈరోజు పంపుతున్నారో ప్రతి ఒక్కరూ ఒక చిన్న కథ రూపంలో విని తెలుసుకుందాం. అనగనగా రామగిరి అనే పట్టణంలో బాలరాముడి ఆలయంలో రఘునందనుడు అనే పూజారి ఉండేవాడు. రఘునందనుడు చాలా పేదవాడు, కానీ అతను చాలా మంచి స్వభావం కలిగినవాడు. ప్రతిరోజు బాలరాముడిని భక్తితో కొలుస్తూ నిత్య సేవలు చేస్తూ అక్కడ వచ్చిన ఆదాయంతోనే కడుపు నింపుకునేవాడు. అయితే ఎప్పుడూ ఎంత కష్టం వచ్చినా ఎవ్వరికీ చెయ్యి చాపి అడిగేవాడైతే కాదు. ఇదిలా ఉండగా ఒకరోజు బాలరాముడికి సేవ చేసుకున్న తర్వాత ఇంటికి ఒట్టి చేతులతో తిరిగి వస్తాడు. అది చూసిన రఘునందనుడి భార్య కౌసల్య ఇలా అంటుంది, ఏంటండి ఎంతకాలం ఇలా పేదరికం అనుభవించాలి? మీరు ఆ దేవుడిని నమ్ముకొని ఆ రామయ్యకు సేవలు చేస్తూ వచ్చిన దానితోనే సంతోషపడిపోతున్నారు. మనం ఇంకా ఇలాగే ఉంటే ఎప్పటికి బాగుపడేది చెప్పండి? ఇప్పుడు మనకేమయ్యింది కౌసల్య? ఆ దేవుడి దయ వల్ల మనకు కడుపు నిండా తిండి అయితే దొరుకుతుంది కదా, ఇంకా ఏం కావాలి మనకు అని అంటాడు. ఏమిటి, కడుపు నిండా తిండి దొరికితే సరిపోతుందా? నలుగురిలో మనకంటూ ఒక గౌరవం ఉండాలి కదా. రాజాస్థానంలో పనిచేసే మా శంకర్ బాబాయిని చూడండి, ఎప్పుడూ ఇంటి నిండా నౌకర్లతో నిత్యం రాజభోగాలతో తులతూగుతూ ఉంటారు. అలాంటి భాగ్యం మనకు ఎప్పుడు కలుగుతుందో ఏంటో. అలాంటి భోగభాగ్యాలు కలగాలని కలలో కూడా కలలు కనవద్దు కౌసల్య. ఎందుకంటే ఎప్పుడైతే మన వద్దకు సంపద వస్తుందో అప్పుడు మనం మరింత కష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది అని భార్యకు నచ్చజెప్పి ఆ రోజుకి భోజనం ముగించుకొని నిద్రకు ఉపక్రమిస్తారు.
అయితే రోజు సేవలు చేస్తూ ఎటువంటి కోరికలు కోరుకోకుండా ఎంతో భక్తితో పూజలను నిర్వహించే రఘునందనుడిని చూసి రామయ్య అనుగ్రహించి ఆ రోజు రాత్రి రఘునందనుడికి కలలో కనిపిస్తాడు. ఆ కలలో రామయ్య ఇలా పలుకుతాడు, రఘునందన, రోజూ నువ్వు చేసే నిస్వార్థమైన సేవల వలన నాకు నీపైన అనుగ్రహం కలిగిందయ్యా. ఇక నుండి నేను నీతోనే ఉంటాను. ప్రతి ఒక్క కష్టంలోనూ పాలు పంచుకుంటాను. సిరి సంపదలను ప్రసాదిస్తాను. ఇక ఈ రోజు నుండి నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే అని అంటాడు రామయ్య. దాంతో రఘునందనుడు ఆ రామయ్యకు నమస్కారం చేసుకుని ఇలా పలుకుతాడు, అయ్యా రామయ్య, నీకు నాపై దయ కలిగినందుకు చాలా సంతోషం. కానీ నన్ను క్షమించు తండ్రి. ఇంతకాలం నీ అనుగ్రహం లేని కారణంగానే నేను ఎంతో నిశ్చింతగా బ్రతుకుతున్నాను. నన్ను గురించి ఒకరికి గాని ఒకరి గురించి నాకు గాని బెంగలేదు. ఏదో ఆ గుడిలో దక్కిన దానితో పొట్ట నింపుకుంటున్నానయ్యా. అందుకు మీకు శతకోటి వందనాలు తండ్రి. మీ చల్లని చూపు మా పట్ల ఉంటే చాలు, ఎలాంటి సిరి సంపదలు అక్కర్లేదు. నేను బ్రతికి ఉన్నంతకాలం నీకు సేవలను అందించాలని కోరుకుంటున్నాను. దానికి తగిన శక్తిని ప్రసాదిస్తే చాలు తండ్రి. అప్పుడు రామయ్య ఇలా అంటాడు, రఘునందన, నీ నిస్వార్థమైన బుద్ధికి నేను దాసుణ్ణి అయ్యాను. కానీ నా అనుగ్రహం కోసం ఎంతోమంది పరితపిస్తున్నారు. మరి నువ్వు నా అనుగ్రహం వద్దు అంటున్నావు. రామయ్య, నీ అనుగ్రహం నా మీద కలిగినందుకు చాలా సంతోషం. కానీ నా జీవితంలో ఇంతకంటే పెద్ద ఆశలు ఏమీ లేవు. కడుపు నిండా తిండి, ప్రశాంతవంతమైన జీవితం, ఇవే నేను కోరుకునేది. అందుకు నన్ను మన్నించి నువ్వు తిరిగి వెళ్ళిపో స్వామి. నువ్వు అన్నది బాగున్నది, కానీ నువ్వు రమ్మంటే నేను రాలేదు. ఇది నీ కర్మఫలం వల్ల నీకు పట్టిన అదృష్టం. దీనిని నువ్వు వద్దు అనుకున్నా తప్పించుకోలేవు. కర్మఫలం మంచిది అయినా చెడ్డదైనా ఎవరి కర్మఫలం వారు అనుభవించక తప్పదని నీకు తెలుసుగా. సరే రామయ్య, ఇప్పుడు వచ్చే కష్టం కానీ సుఖం కానీ ఏదీ శాశ్వతం కాదని నాకు తెలుసు. నాది ఒక చిన్న విన్నపం. అసలు నువ్వు నాతో ఎంతకాలం ఉంటావు రామయ్య? నన్ను ఎప్పుడు వదిలి వెళ్ళిపోతావు అని అడుగుతాడు రఘునందనుడు. అది కాస్త చెప్పు తండ్రి. అప్పుడు రామయ్య ఇలా అంటాడు, సరే, నేను నిన్ను వదిలి వెళ్ళేటప్పుడు చెప్పే వెడతానులే. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే నీ ఇంట్లో దీపారాధన జరగదో, ఇల్లంతా కటిక చీకటి ఆవహిస్తుందో ఆ రోజే నేను నిన్ను వదిలి వెళ్ళిపోతాను అనేదానికి చిహ్నంగా నువ్వు భావించు అంటూ రామయ్య అతనికి కొన్ని గుర్తులు చెప్పి మాయమవుతాడు. దాంతో నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచిన రఘునందనుడు తనలో తాను ఏదో ఆలోచించుకుని మంచంపై నుండి లేచి యథావిధిగా బాలరామయ్య సేవకు ఆలయానికి చేరుకుంటాడు. అయితే ఆ రోజు ఆలయానికి విభీషణ అనే కోటీశ్వరుడు వచ్చి రఘునందనుడికి నమస్కరించి ఇలా అంటాడు. నేను ప్రక్క ఊర్లో ఉండే జమీందారు, నా పేరు విభీషణ. మీ ఆలయంలో ఉండే బాలరామయ్య యొక్క మహిమ గురించి ఆ నోట ఈ నోట తెలుసుకుని వచ్చాను. ఈరోజు నేను ఇక్కడ ఒక బ్రాహ్మణుణ్ణి సత్కరించి ఇక్కడికి వచ్చిన వారందరికీ అన్న సంతర్పణలు చేయాలని వచ్చాను. దానికి మీ అనుమతి కావాలయ్యా అని అంటాడు. 10 మందికి అన్నం పెడతాను అనే మీ మంచి మనసుతో మీరు వచ్చారు. దానికి ఆ రామయ్య అనుగ్రహం ఉంటే చాలు, అంతేకాని పూజారి అనుగ్రహం ఎందుకు చెప్పండి అని అంటాడు రఘునందనుడు. దాంతో ఆ కోటీశ్వరుడు రఘునందనుడు వద్దు వద్దు అంటున్నా కూడా పట్టుబట్టలు పెట్టి అతని మెడలో పూలమాలను వేసి కడుపు నిండా భోజనం పెడతాడు. అలాగే అక్కడికి వచ్చిన వారందరికీ భోజనాలు పెడతారు. భోజనాలన్నీ ముగించిన తర్వాత ఆ విభీషణ వెళుతూ వెళుతూ తన దగ్గర ఉన్న కొంత సొమ్మును రఘునందనుడికి ఇస్తూ ఇలా అంటాడు. ఇదిగోండి పూజారి గారు, దీనిని మీరు స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించండి. ఇక మాకు సెలవిప్పిస్తే మేము వెళ్ళి వస్తాము. ఇలాంటివి ఇప్పుడు వద్దండి అని రఘునందనుడు ఏదో చెబుతున్నా కూడా వినకుండా ఆ సొమ్మును రఘునందనుడి చేతిలో పెడతాడు. ఆ కోటీశ్వరుడు తన పరివారంతో సహా అక్కడి నుండి హడావిడిగా వెళ్ళిపోతాడు. అతను అలా వెళ్ళిపోగానే అతని మర్యాదలతో ఉక్కిరి బిక్కిరి అయిన రఘునందనుడు తన మనసులోనే ఆ రామయ్యను తలుచుకుని ఇలా అంటాడు. ఏంటి తండ్రి ఈ ఆర్భాటాలు, ఇవన్నీ వద్దు అనే కదా నేను కోరుకునేది. నేను ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అనుకున్నానే కానీ ఇలా 10 మంది చేత సన్మానాలు పొంది నాది కాని సొమ్మును తీసుకోవడం నాకిష్టం లేదు. అవును, నువ్వు అన్న ఆ కర్మఫలం ఎలా తప్పించాలో నాకు తెలుసు రామయ్య అని ఏదో నిశ్చయించుకున్న రఘునందనుడు ఎలాగైనా సరే ఆ రామయ్య అనుగ్రహం నుండి విముక్తి పొందాలనుకుని వెంటనే అక్కడి నుండి బయలుదేరి తిన్నగా రాజుగారి కోట వైపు వెళతాడు. కోట వద్దకు చేరుకోగానే రఘునందనుడిని చూసి అక్కడ ఉన్న భటులు ఇలా అనుకుంటారు. నుదుటి మీద నామాలు, కొత్త పట్టబట్టలు, మెడనిండా పూలమాలలు, నిండైన విగ్రహం, అచ్చం ఆ వైకుంఠం నుండి దిగివచ్చిన విష్ణుమూర్తిలా ఉన్నారా ఈయన ఎవరో అని అతని రూపం చూసి మైమరిచిపోయిన ఆ రాజభటులు అతన్ని అడ్డుకోకుండా లోపలికి వదిలేస్తారు. అలా రఘునందనుడు ఎవరి ఆటంకము లేకుండా తిన్నగా రాజమందిరంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక మంచం మీద రాణి, ఇంకొక మంచం మీద మహారాజు పడుకొని ఉంటారు. అప్పుడు రఘునందనుడు ఆ మహారాణి చెయ్యి పట్టుకొని మంచం మీద నుండి కిందికి లాగుతాడు. అది చూసి ఉలిక్కిపడి లేచిన మహారాజు ఇలా అంటాడు, ఎవరు నువ్వు? ఎందుకు మహారాణిని అలా లాగావు? అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు? వెంటనే మహారాజు రాజభటులను పిలుస్తాడు. ఎవరైనా ఉన్నారా? వెంటనే ఇతన్ని బంధించండి అని అరుస్తాడు. ఇంతలో మహారాణికి మెలకువ వస్తుంది. వెంటనే గట్టిగా అరుస్తుంది. అది విన్న మహారాజు ఆగ్రహంతో తన దిండు కింద నుంచి కత్తి తీసి ఆ రఘునందనుడిపైకి రాబోతాడు. అయితే అంతలోనే రాణిగారి మంచం పంజరంలో నుంచి ఒక పెద్ద త్రాచుపాము పక్క మీద పడుతుంది. రాజుగారి కత్తి దాన్ని నరకడానికి ఉపయోగపడుతుంది. అప్పుడు రాజు ఇలా అంటాడు, ఎవరు మీరు? మా ప్రాణాలను కాపాడడానికి ఈ అర్ధరాత్రి వచ్చిన శ్రీ మహావిష్ణువులా ఉన్నారు. మీరే గనుక రాక ఉంటే మా మహారాణి గారు ఈరోజు నాకు దక్కేవారే కాదు. అయితే ఆ మహారాజు ఆగ్రహానికి గురి అయ్యి ఆ రామయ్య అనుగ్రహం నుండి తప్పించుకుందామని వచ్చిన రఘునందనుడు ఈ ఊహించని పరిణామానికి నిర్ఘాంతపోయి తన మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటిది, నేను ఈ రాణిగారిని గాయపరిచి ఆమెకు చెడు చేయడం ద్వారా ఈ రాజుగారి ఆగ్రహానికి గురి అయ్యి నా కర్మఫలాన్ని తప్పిద్దామని వస్తే ఇలా జరిగిందేంటి? అంటే మనతో అదృష్టం ఉంటే మనం చెడు చేసినా అది మన పట్ల మంచిగానే మారుతుంది అన్నమాట. ఇక నా కర్మఫలం నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు అని అర్థమవుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఆ రామయ్య అనుగ్రహం స్వీకరించడమే ఉత్తమం అని నిశ్చయించుకుని రాజుగారి వైపు తిరిగి అతనికి నమస్కరించి ఇలా అంటాడు, అయ్యా, నేను రఘునందనుడిని, నేను ఒక పూజారి. నాకు మహారాణి గారు ఏదో ప్రమాదంలో ఉన్నారు అనిపించి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే ఇదిగో ఇలా జరిగింది అని రఘునందనుడు అంటాడు. దాంతో ఆ రాజుకి ఆ రఘునందనుడిపై మరింత గురి కుదురుతుంది. నిజంగా మీరు ఈ రోజు రావడం వలన నా పట్టపు రాణిని ప్రమాదం నుండి కాపాడారు. నిజంగా మీలో ఏదో తెలియని తేజస్సు ఉంది. ఇక నుండి మీరు ఎక్కడికి వెళ్ళవద్దండి. ఇక్కడే మా రాజాస్థానంలో ఉండి మాకు సలహాలు ఇస్తూ ఉండండి. నేను చేయగలిగినది ఏమీ లేదు. కానీ నా రామయ్య అనుగ్రహం వలన, నా కర్మఫలం వల్ల నాకు ఇక్కడ ఉండాలని రాసిపెట్టి ఉంటే నేను తప్పకుండా దానిని తప్పించుకోలేను. ఒకవేళ నేను తప్పించాలి అనుకున్నా కూడా అది కుదరదు. కాబట్టి ఆ రామయ్య నిశ్చయించినట్టే ఇక్కడే ఉంటాను అని అక్కడ ఉండటానికి ఒప్పుకుంటాడు రఘునందనుడు. దాంతో రాజధానిలోనే రఘునందనుడిని ఉండమని మేడ ఇచ్చి అందులో ఉండమని రాజు చెప్తాడు. రామయ్యను ఓడించడానికి శక్తి చాలదని గ్రహించిన రఘునందనుడు భార్యతో సహా అక్కడే ఉండటానికి సరే అంటాడు. అలా కొంతకాలం గడుస్తుంది. ఒకరోజు భార్య కౌసల్య ఇలా అంటుంది, ఇప్పుడు మనకి సిరి సంపదలు మర్యాదలు అన్నీ ఉన్నాయి కదా, కానీ ఇంకా మనకు ఒక లోటు అలాగే ఉండిపోయిందండి. మనకు లోట ఏంటది? మన రామయ్య కృప వలన మనం బాగానే ఉన్నాం కదా, ఇంకా మనకు లోటేంటి? అదేనండి, ఎన్ని ఉన్నా మనకు పిల్లలు లేరు కదా. ఇక నాకు మిగిలిన కోరిక అది ఒక్కటే. మనకు కూడా సంతానం కలిగితే ఇక నా కోరికలన్నీ తీరిపోయినట్టే.
ఓసి పిచ్చిదానా, ఇవన్నీ నేను కోరుకుంటే వచ్చినవి కావు. నా కర్మఫలం ఆ రామయ్య కృప వలన వచ్చినవి. ఇక మన జీవితంలో ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. నువ్వు కోరుకున్నంత మాత్రాన జరగదు. అంతా ఆ భగవంతుడి పైన భారం వెయ్యాలి అంతే అని అంటాడు రఘునందనుడు. అయితే రఘునందనుడికి ఆ తర్వాత ఇద్దరు పిల్లలు కలుగుతారు. వారి కోసం రఘునందనుడు ముందు చూపుతో డబ్బు దాచడానికి ఒక ఇనుప పెట్టెను తెస్తాడు. తనకు వచ్చిన సంపదనంతా అందులోనే దాచేవాడు. లక్ష్మీదేవి అందులో మూలుగుతూ ఉండేది. ఆ విధంగా 12 ఏళ్లు గడుస్తాయి. ఒకరోజు సాయంత్రం రఘునందనుడి భార్య మేడ మీద నుండి మెట్లు దిగుతూ వస్తూ తన ఇల్లు చీకటిగా ఉండడం గమనించి ఇలా అరుస్తుంది. ఇంట్లో దీపాలు లేవు, దూపాలు లేవు, అందరూ ఎక్కడ చచ్చారు? త్వరగా వచ్చి ఇంట్లో దీపాలు పెట్టండి. అయితే అది విన్న రఘునందనుడు రామయ్య తన దగ్గర నుండి వెళ్ళిపోయేటప్పుడు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. దాంతో రఘునందనుడు తన మనసులో రామయ్యకు దండం పెట్టుకుని ఇలా అనుకుంటాడు. ఆహా, ఇక వెళ్ళి వస్తావా రామయ్య? నాకు తెలుసు తండ్రి, నాకు వచ్చిన సిరి సంపదలు, గౌరవ మర్యాదలు ఎప్పటికీ శాశ్వతం కాదని, అయినా నేను వద్దు అంటూనే కూడా వచ్చావు. ఇప్పుడు నువ్వు ఉండమన్నా కూడా ఉండవు. ఇది నా కర్మఫలం. నువ్వు వెళ్ళిరా స్వామి అని అంటాడు. తర్వాత కౌసల్యని పిలిచి ఇలా అంటాడు. ఈరోజు ఎందుకు ఏమి అని అడగకుండా నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి. అలా మాట్లాడుతున్నారేంటండి? అసలు ఇప్పుడు ఏం జరిగిందని చెప్పాను కదా, నన్ను ఏమీ అడగవద్దు అని. నువ్వు వెంటనే మన ఇనుప పెట్టెలో ఉన్నదంతా తీసుకుని నువ్వు మన పిల్లల్ని మీ పుట్టింటికి తీసుకెళ్ళు అని చెప్పి ఆ రాత్రికి వాళ్లను అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక వేటకు వెళ్ళినప్పుడల్లా రఘునందనుడిని వెంట తీసుకుని పోయే మహారాజు ఆ రోజు కూడా రఘునందనుడిని యథావిధిగా వేటకు తీసుకుపోతాడు. అయితే ఆ రోజు వేట ఏమాత్రం సక్రమంగా సాగదు. ఏమిటి రఘునందన, ఈరోజు వేట అంత సంతోషాన్ని ఇవ్వట్లేదు. ఇప్పటి వరకు ఒక్క జంతువుని కూడా వేటాడలేకపోయాము. పైగా మధ్యాహ్నం కూడా కావస్తుంది. నాకు చాలా అలసటగా ఉంది. ఇప్పుడు నాకు కొంత విశ్రాంతి కావాలి. పర్వాలేదు మహారాజా, మధ్యాహ్నం విరామం తర్వాత తిరిగి వేటను కొనసాగిద్దురుగాని. అయితే మీ విశ్రాంతికి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు లేవు. మీకు అభ్యంతరం లేకపోతే ఇదిగో ఇక్కడ ఈ చెట్టు క్రింద నిద్రపోండి అని చెప్పడంతో అప్పటికే బాగా అలసిపోయిన మహారాజు రఘునందనుడి తొడ మీద తలపెట్టుకుని ఒక చెట్టు నీడన నిద్రపోతాడు. వేటగాళ్లు దూర దూరంగా చెట్ల క్రింద చేరుతారు. అప్పుడే అకస్మాత్తుగా చెట్టు మీద నుంచి ఒక కాకి రాజుగారి మెడ మీద రెట్ట వేస్తుంది. గాఢ నిద్రలో ఉండి రాజుగారు నిద్ర లేవరు. దాంతో రఘునందనుడు ఇలా అనుకుంటాడు, అయ్యో ఏంటి ఇలా జరిగింది? ఇప్పుడు రాజుగారు నేను నిద్ర లేపితే నిద్రభంగం కలిగి ఆగ్రహిస్తాడేమో.
ఇప్పుడు ఏం చేద్దాం అని ఆ రాజుగారి తల కదలకుండా ఆ రెట్ట తీసే ఉపాయం తోచక రఘునందనుడు చాలాసేపు తికమక పడతాడు. అంతలో రఘునందుడికి రాజుగారి బొడ్డలో ఒక బాకు కనిపిస్తుంది. ఆ బాకుని చేతికి తీసుకుని దాంతో రాజుగారి మెడ మీద ఉన్న రెట్ట తీసే ప్రయత్నం చేస్తాడు. అంతలోనే రాజుగారు కళ్ళు తెరిచి తన మెడ మీదకి వస్తున్న బాకును చూసి, రాజద్రోహి, ఎంతటి ద్రోహానికి తలపెట్టావు, నా ప్రాణాలని తీయడానికి సాహసిస్తావా అని కేకలు పెడుతూ లేచి కూర్చుంటాడు. దాంతో వెంటనే రాజభటులు అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. పొరబడిన రాజుకు ఏదో చెబుదామని ప్రయత్నిస్తున్న రఘునందనుడు మాటలు పట్టించుకోకుండా రాజు తిరిగి ఇలా అంటాడు, నా పంచన చేరి నా ప్రాణానికి ఎసరు పెట్టిన ఈ ద్రోహిని బంధించండి అని రాజు తన భటులను ఆజ్ఞాపిస్తాడు. వారు రఘునందనుడిని పడరెక్కలు విరిచి కట్టి రాజభవనానికి తీసుకెళ్తారు. మరుసటి రోజు విచారణ సందర్భంగా రాజుగారు నిండు సభలో రఘునందనుడి మీద నిందారోపణ చేసి రఘునందనుడిని ఇలా అడుగుతాడు. ఏం రఘునందన, ఇప్పటికైనా నువ్వు చెప్పుకునేదేమైనా ఉందా? నా బాలరాముని అనుగ్రహం పోవడంతో ఇప్పుడు తాను ఏం చెప్పుకున్నా లాభం లేదని భావించి ఇలా అంటాడు. నేనేం చెప్పేది లేదు మహారాజా, మీకు తోచిన శిక్షని విధించండి. సరే అయితే మీకు ఉరిశిక్షని విధిస్తున్నాను. నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు. అయ్యా, నా ఇనుప పెట్టెలో ఒక చిన్న మూట ఉంది. అందులో నా ఆస్తి కొంత ఉంది. దానిని ఒక్కసారి కళ్ళారా చూడనిచ్చి ఆ తర్వాత మరణదండన విధించండి అంటాడు రఘునందనుడు. రాజ ఉద్యోగులు వెంటనే అక్కడికి వెళ్ళి ఆ పెట్టెను తెరిచి చూస్తే అంతా ఖాళీగా ఉంటుంది. అందులో ఉన్న ఒక చిన్న మూటను తెచ్చి రాజసభలో తెరుస్తారు. ఆ మూటలో ఒక పాత పంచ, ఒక చిన్న చెంబు మాత్రమే ఉంటుంది. అది చూసి ఆశ్చర్యపోయిన మహారాజు ఇలా అడుగుతాడు, ఏమిటి ఇవా నీ ఆస్తి? అవును మహారాజా, వాటిని నమ్ముకున్నంత కాలం నేను ఏ కష్టమూ ఎరగను. అంతలో నాకు నా రామయ్య అనుగ్రహం కలిగింది. అయితే ఇది శాశ్వతం కాదని కూడా, ఈ స్థితి ఎప్పటికైనా వస్తుందని కూడా నాకు తెలుసు. వాటిని భద్రంగా దాచి ఉంచాను అని జరిగినదంతా వివరంగా చెబుతాడు రఘునందనుడు. దానితో అసలు సంగతి తెలుసుకున్న మహారాజు రఘునందనుడిని ఆ మూట ఇచ్చి వదిలేస్తాడు. అప్పుడు రఘునందనుడు తిరిగి ఆ బాలరామయ్య ఆలయానికి వెళ్ళి పూజలు నిర్వహిస్తూ తన భార్యా పిల్లలతో సుఖంగా జీవిస్తాడు. ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం. బాబాగారికి పసుపు రంగులో ఉన్న వస్త్రమన్నా పువ్వులన్నా చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ బాబాగారి మీద నమ్మకంతో పసుపు రంగులో ఉన్న Sai చేతిలో చేయిని పెట్టి ఈ సత్యాన్ని గ్రహించారు. ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.